హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Tata Harrier X Z A plus variant అయితే తీసుకురావడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి, పానరామిక్ సన్ రూఫ్ కార్ అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే యూపీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వటం జరిగింది. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది, బైపాస్ రోడ్లో. నేను ఢిల్లీలో ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో ఉందండి. Tata Harrier X Z A plus variant, top end variant, automatic car అండి. రెండు వేల ఇరవై కారు, రెండు వేల ముప్పై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఒక లక్ష పదకొండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కారు, ఆటోమేటిక్ కార్ అండి. ఓనర్ ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయి, ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్ని అన్యూజ్ అండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో పది ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ ఉంది. Reverse camera, reverse parking sensors ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. పానరామిక్ సన్ రూఫ్ ఉంది. ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఫోల్డబుల్ మిర్రర్స్ ఫోల్డబుల్ మిర్రర్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ బాగుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ యాప్రాన్స్, లెగ్స్, అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బ్యాక్ డిక్కీ డోర్ కానీ బూట్ కానీ పర్ఫెక్ట్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే పదకొండు లక్షల తొంభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఢిల్లీలో పదకొండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చదవచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Tata Harrier X Z A plus, front bonnet పర్ఫెక్ట్గా ఉంది, ఆటోమేటిక్ కార్ అండి. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎల్ఈడి డిఆర్ఎల్స్ కూడా అయితే వస్తాయి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ లుక్ అండి చూడొచ్చు. బ్లాక్ అండ్ వైట్తో డ్యూయల్ టోన్ కలర్తో అయితే ఉంది కారు, చూడొచ్చండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు.
ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ చూడొచ్చు, స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా కారు యొక్క రైట్ సైడ్ లుక్ అయితే ఉంది, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే సీట్ టైర్స్ చూడొచ్చు, డెబ్బై శాతం ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది, నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఈ కారు చూడొచ్చు, పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఈ కారులో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ చూడొచ్చండి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే కర్టన్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, సన్ రూఫ్ చాలా స్మూత్గా ఓపెన్ అవుతుంది. రీడింగ్ ఒక లక్ష పదకొండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. సేఫ్టీ పరంగా పది air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ క్లోజింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే వందకి తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ ఓపెన్ కదా ఎక్బార్. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాను లెఫ్ట్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. వందలో తొంభై బండ్లకు కూడా ఈ కారుకి ఆయిల్ అనేది బయటికి తన్నిద్ది. ఈ కారుకి అయితే ఎటువంటి ఆయిల్ అనేది బయటికి రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రెండు వేల రెండు వేల ఇరవై Tata Harrier X Z A plus top end variant అండి. ఆటోమేటిక్ కార్ అండి. ఒక లక్ష పదకొండు వేల కిలోమీటర్లు తిరిగింది. First owner car, two keys ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర పదకొండు లక్షల తొంభై వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.